శంకుస్థాపన చేసుకుని పని మొదలు పెట్టుకోబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమృత హస్తాల మీదుగా ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించిన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారికి, ఈ రామవరం రాయవరం రోడ్డు అనేది ఎంత ముఖ్యమైన రోడ్డో మన నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు. మన నియోజకవర్గానికే కాదు, ఇటు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మండపేట వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా చాలా దగ్గర మార్గం. అటువంటి మార్గాన్ని మరి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్వీర్యం కావటం జరిగింది. అది మన దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఇది దాదాపుగా మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా ఈ రోడ్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఒక కాలిబాటగా ఉన్న బాటని పుంతగా తయారు చేసి ఒక గ్రావెల్ ఫామ్ చేసి ఆ రోజు రోడ్డుగా తయారు చేయడం జరిగిందంటే దాదాపు యాభై సంవత్సరాల క్రితం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో వారు సర్పంచ్ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని పలుమార్లు అభివృద్ధి చేసి మరలా తొంభై నాలుగులో బీటీ రోడ్డు వేయడం జరిగింది. బీటీ రోడ్డు వేసిన తర్వాత రెండు వేల నాలుగు వరకు దాన్ని బాగా మెయింటైన్ చేయడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా దాన్ని విస్మరించడం జరిగింది. మరలా తర్వాత నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటగా కోటి రూపాయలు మంజూరు చేపించి రైడింగ్ సర్ఫేస్ని ఇంప్రూవ్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. తర్వాత గౌరవనీయులు శ్రీ లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏదైతే ఈ డ్రైన్ ఉందో ఈ డ్రైన్ వల్ల అనేక చోట్ల రోడ్డు షింక్ అవుతున్న పరిస్థితుల్లో రిటైనింగ్ వాళ్ళు కట్టాలనే ఉద్దేశంతో మరలా అదనంగా రెండు కోట్లు తీసుకొని రెండు కోట్లతో దాదాపుగా కోటి ఇరవై లక్షలతో పూర్తిగా రిటైనింగ్ వాళ్ళు ఎనభై లక్షలతో రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయడానికి ఆ రోజు టెండర్స్ పిలవడం, కాంట్రాక్టర్ రావడం, పని మొదలు పెట్టడం, దాదాపుగా ఎనభై లక్షల రూపాయల పని పూర్తయింది. ఆల్మోస్ట్ రిటైనింగ్ వాళ్ళు చాలా వరకు పూర్తయింది. అటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం జరిగింది. మరి దీన్ని ఈ ప్రాంత ప్రజానీకమే కాకుండా అందరూ కూడా మూలారెడ్డి గారి రోడ్డుగా పిలుస్తూ ఉండటంతో దాన్ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసి రకరకాల కారణాలు చెప్పారు. రబ్బర్ రోడ్డు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, రకరకాల రోడ్లు వేస్తా ఉన్నారు, కొత్త టెక్నాలజీ రోడ్డు వేస్తున్నాం అన్నారు. ఐదు సంవత్సరాలుగా కనీసం పాదచారులు కూడా నడవలేని పరిస్థితికి రోడ్డు తీసుకొచ్చారు.
అటువంటి పరిస్థితుల్లో మరి దానికి చెప్పే కారణాలు కూడా చాలా విచిత్రమైన కారణాలు చెప్తూ ఉంటారు. ఇది మా ఇంటికి ఈశాన్యాన్ని ఉంది కాబట్టి ఈ రోడ్డు మంచిగా ఉంటే మాకు అదృష్టం వస్తుంది, ఈ రోడ్డు సరిగా లేకపోతే మాకు దురదృష్టం వస్తుందని వాళ్ళు చెప్పే కారణం. కానీ మరి వారు గమనించారో లేదో, రెండు వేల పద్నాలుగులో ఈ రోడ్డు ఇదే పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిచా. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా రోడ్డు అదే పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిచా. మరి దాన్ని వారు ఏ విధంగా అన్వయించుకుంటారనేది వారు చెప్పాలి తప్పించి నేను చెప్పలేని పరిస్థితి. ఏది ఏమైనా ఇది మూడు నాలుగు నియోజకవర్గాలకి, కాకినాడ రూరల్, మండపేట, అనపర్తి మూడు నియోజకవర్గాలకి అత్యంత అనువైన రోడ్డు. మరి ఆ రోడ్డు చాలా దూరదృష్టితో మూలారెడ్డి గారు ఇటు రాయవరం వెళ్ళడానికి కానీ ఇటు మహేంద్రవాడ వెళ్ళడానికి కానీ రెండు రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇక్కడ ఏదైతే చిన్న కల్వర్ట్ ఉందో ఈ కల్వర్ట్ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రామవరం గ్రామ ప్రజానీకం యొక్క విరాళాలతో ఆ రోజు మూలారెడ్డి గారు నిర్మించడం జరిగింది. యాభై సంవత్సరాలైనా ఆ వంతెన ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఉపయోగకరంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ కాలనీ కూడా మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటగా దేవస్థానం భూములు సోషల్ వెల్ఫేర్కి ఇచ్చి గృహ నిర్మాణ పథకం పథకం చేపట్టడం మొట్టమొదటి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రామవరం గ్రామం. మరి మూలారెడ్డి గారి దూరదృష్టికి కాలనీ కానీ రోడ్లు కానీ తార్కాణంగా నిలుస్తాయి. మరి వాళ్ళ కాలనీలో మహిళలందరూ ఇక్కడే ఉన్నారు. మీకు దాదాపుగా ముప్పై మూడు అడుగులు రోడ్లు కనీసం గ్రామాల్లో కూడా లేని పరిస్థితి. అంత పెద్ద లేఅవుట్ ఆ రోజు తయారు చేయడమే కాకుండా మరి తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మొత్తం అన్ని రోడ్లు సీసీ రోడ్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్లు చేసి రామవరం గ్రామ ప్రజానీకానికే కాకుండా ఈ పరంత ప్రజానీకానికి చాలా అనువుగా, అంటే ఆ రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద మౌలిక వసతుల సదుపాయాలపైన పెద్దగా నాయకులు దృష్టి సారించిన రోజుల్లో మూలారెడ్డి గారు రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ, హౌసింగ్ కాలనీస్ కానీ, స్కూల్స్ కానీ, పిహెచ్సిలు కానీ ఇవన్నీ ఆ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఏర్పాటు కాబడినప్పటి నుంచి అభివృద్ధిలో మూలారెడ్డి గారి చరిత్రని ఎవరూ చెరపలేరు అనేది మీ అందరికీ తెలుసు.
మరి ఈరోజు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనకి కెనాల్ రోడ్డు, కెనాల్ రోడ్ని నేషనల్ హైవేగా మార్పు చేయాలని ప్రయత్నం మొదలుపెట్టాం. మరి దాదాపుగా అది సఫలీకృతం అవుతామని కూడా ఆశాభావాన్ని మీ ముందు వ్యక్తం చేస్తా ఉన్నా. అదేవిధంగా రంగంపేట మండలంలో కానీ మిగిలిన మండలాల్లో కానీ అధ్వానంగా ఉన్న రోడ్లని పూర్తిగా మార్పు చేయాలి, పూర్తిగా అభివృద్ధి చేయాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఆగిపోయిన రెండు రోడ్లను రంగంపేట మండలంలో రెండు రోడ్లని ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక వారం పది రోజుల్లో అవి పూర్తిగా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆలయాలను అభివృద్ధి చేయడం కోసం ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న శివాలయం కూడా ఏదైతే ఈ దేవస్థానం భూమిని ఆ రోజు మూలారెడ్డి గారు ఈ కాలనీ కోసం పద్నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు అరవై వేలు ఎకరానికి అరవై వేలు చొప్పున దాన్ని డిపాజిట్ చేయడం జరిగింది. కానీ కాలక్రమేణా ఖర్చులు పెరగడం, అక్కడ పూజాధికారులు నిర్వహించడం కోసం ధూపదీప నైవేద్యాల కోసం అది సరిపోని పరిస్థితి కూడా ఏర్పడింది. ఇటువంటి నేపథ్యంలో పది సంవత్సరాల క్రితం ఒక ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఆ డిపాజిట్ను డ్రా చేసేసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న దాదాపు పదహారు దేవాలయాల డిపాజిట్స్ డ్రా చేసి ఆయన సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. దానితో ఈ శివాలయం పరిస్థితి చాలా ఇబ్బందికరంగా తయారైంది ధూపదీప నైవేద్యాలకి. అందువల్ల ఇవాళ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని ప్రతిపాదించడం, దేవాదాయ శాఖ మంత్రులు కమిషనర్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించడం, గ్రామస్తులు కూడా చాలా సానుకూలంగా స్పందించడం, ఇవాళ కోటి యాభై లక్షలతో ఆలయాన్ని పునర్నిర్మాణం కోసం చేస్తే గ్రామ పెద్దలందరూ కలిసి ఏదైతే సీజీఎఫ్ కంట్రిబ్యూషన్ గా కట్టాల్సిన యాభై రెండు లక్షలు కూడా ఆల్రెడీ డిపాజిట్ చేయడం కూడా జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడతామని, శివాలయాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేసుకుని మీకు అందుబాటులోకి తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి రోడ్డు నిర్మాణానికి కాంట్రాక్టర్ ఎంపిక కూడా పూర్తయింది, టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఈ రోజు నుంచే మొదలు పెట్టడానికి కూడా ఆయన సంసిద్ధంగా ఇక్కడికి రావడం కూడా జరిగింది. అతి తొందరలో ఈ రోడ్డుని పూర్తి చేసి మీ అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీకి సంబంధించి ఏదైతే స్కూల్ వరకు రహదారి ఏర్పాటు చేయాలని మీరు దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి అడుగుతూ ఉన్నారు. అనేక మంది నాయకులు వచ్చి మీ వినాయకుడి దగ్గర ప్రమాణం చేసి కూడా రోడ్డు వేస్తామని చెప్పారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నేను ఈ రోడ్లన్నీ పూర్తి చేసిన తర్వాత ఆ రోడ్డు కూడా మొదలు పెట్టాలని అనుకున్నాం. ఈ లోపల ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం, అది కార్యరూపం దాల్చలే. అది కూడా తొందరలోనే అది పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈ తొంభై రోజులలో ఆవిడ వచ్చిన తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో పరిపాలనా విషయంలో ఒక సమూలమైన మార్పులు తీసుకురావడమే కాకుండా ఒక సిన్సియారిటీకి నిలువెత్తు నిదర్శనంగా ఉండి ఇవాళ చక్కటి పరిపాలన మన తూర్పుగోదావరి జిల్లాకు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా మొన్న విజయవాడ వరదలు సంభవించినప్పుడు మన జిల్లా నుంచి ఆహారం పంపించడంలో చాలా శ్రద్ధగా తీసుకుని రాత్రి పగలు కష్టపడి ఎక్కడా ఇబ్బంది లేకుండా జిల్లాలో నలుమూలల నుంచి ఆహారం సేకరించి విజయవాడకు పంపించి ఆ బాధితులను ఆదుకోవడంలో కూడా ప్రముఖ పాత్ర పోషించారు. వారికి మన గ్రామం తరఫున ఈరోజు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.